జోగులాంబ టెంపుల్ అష్టాదశ శక్తిపీఠంలో ఒక పీఠం. ఈ టెంపుల్ మనకు కర్నూలు నుంచి 27 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. క్రీస్తు శతకం 6వ శతాబ్దంలో చాళుక్య రాజులు దీన్ని నిర్మించారు. ఇందులో ఉన్న శిల్పాలు, స్తంభాలు చాలా అద్భుతంగా ఉంటాయి. 14వ శతాబ్దంలో బహుమాన్ సుల్తాన్ ఈ ఆలయంపై దాడి చేసి ధ్వంసం చేశారు. అయితే ఈ దాడిలో ఆలయం దెబ్బతిన్న జోగులాంబ అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండీ, ముండిలను సమీపంలో ఉన్న బాలమహేశ్వర స్వామి ఆలయంలో దాచిపెట్టారు. అప్పటి నుంచి 2005 వరకు అమ్మవారు ఇదే ఆలయంలో కొలువై పూజలు అందుకున్నారు. తర్వాత 2005లో కొత్త ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని పునఃప్రతిష్ఠ చేశారు.